అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రకటించిన గోల్డ్ కార్డుకు గిరాకీ బాగా ఉందట. ఒక్కరోజే 1000 గోల్డ్ కార్డులను విక్రయించినట్లు వాణిజ్య శాఖ మంత్రి హోవర్ట్ లుట్నిక్ వెల్లడించారు. వీటి ద్వారా $5 బిలియన్ సేకరించినట్లు చెప్పారు. లక్షలాది మంది ఈ కార్డును కొనేందుకు సిద్ధంగా ఉన్నారని, వీటి ద్వారా $5 ట్రిలియన్ సేకరించే అవకాశం ఉందన్నారు. ప్రపంచవ్యాప్తంగా 3.7 కోట్ల మందికి ఈ గోల్డ్ కార్డు కొనే సామర్థ్యం ఉందని, కనీసం 10 లక్షల మంది దీనిని కొనుగోలు చేస్తారని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ భావిస్తున్నారని లుట్నిక్ పేర్కొన్నారు. ఈ కార్డు ప్రవేశపెట్టాలనేది ట్రంప్ మదిలో నుంచి వచ్చిన ఆలోచనే అన్నారు. అధ్యక్షుడి ఆలోచనను అమలు చేయడమే తన బాధ్యతని, దీన్ని అమలు చేసే ప్రణాళిక తన వద్ద ఉందన్నారు. ప్రస్తుతం ఉన్న పెట్టుబడి వీసా EB-5 స్థానంలో గోల్డ్ కార్డు తీసుకురానున్నట్లు అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఇటీవల వెల్లడించారు. $5 మిలియన్ చెల్లించగలిగే వారికి నేరుగా అమెరికా పౌరసత్వాన్ని అందజేస్తారు. ప్రపంచవ్యాప్తంగా సంపన్నులను ఆకర్షించేందుకే దీనిని ప్రవేశపెట్టామని, వారు అమెరికాకు వచ్చి భారీగా ఖర్చు పెడితే స్థానికంగా ఉద్యోగాలు కూడా పెరుగుతాయన్నారు ట్రంప్. EB-5 visa విధానాన్ని అమెరికా 1990లో తీసుకొచ్చింది. వేలాది మంది ఈ ఇన్వెస్టర్ వీసాలను పొందారు. అయితే ఈ విధానంతో మోసాలు జరుగుతున్నాయని, కొందరు అక్రమంగా నిధులు పొందుతున్నారని ఓ అధ్యయనంలో తేలింది. దీంతో 2022లో కొన్ని సవరణలు చేశారు. తాజాగా దీని స్థానంలో గోల్డ్ కార్డును ప్రవేశపెడుతున్నట్లు ప్రకటించారు డొనాల్డ్ ట్రంప్.